నాలుగో వారం నామినేషన్స్ హీట్ తో సోమవారం నాటి ఎపిసోడ్ మంచి రంజీగా సాగింది. నబీల్, యష్మీలు సోనియాకి చుక్కలు చూపించారు. అటు చిన్నోడు ఇటు పెద్దోడిని పెట్టుకుని ఆమె ఆడుతున్న కన్ని గ్రూప్ గేమ్ బట్టబయలు చేసి ఇచ్చి పడేశారు ఇద్దరు. అయితే హౌస్ లో ఒక ఆదిత్య ఓం తప్పితే మిగిలిన వాళ్ళంతా నోటికి పని చెప్పేవాళ్లే. ఇక ఆయన్ని నామినేట్ చేసి పారేస్తే గొడవ ఉండదని అనుకున్నారో ఏమో కానీ సేఫ్ గా ఆదిత్య ఓంకి గుడ్డు పడేశారు హౌస్ లో వాళ్ళంతా కూడా. పాపం ఆదిత్య ఓం మాత్రం తనని మాటలతో దూషిస్తున్నా, నువ్వు ఈ హౌస్ లో ఉండే అర్హత లేదు వెళ్ళిపో అని సోనియా చులకన చేసి మాట్లాడుతున్నా అతను జనం చూసుకుంటారులే అని అలాగే మౌనంగా ఉండిపోయాడు. ఇక నైనిక నామినేషన్స్ లో ఉన్నప్పటికీ చీఫ్ గా తన స్పెషల్ పవర్ తో నైనికని సేవ్ చేశాడు నిఖిల్. రెడ్ గుడ్ ఇచ్చావు, మరి నన్నెందుకు సేవ్ చేయలేదురా అని సోనియా చుక్కలు చూపించడం ఖాయంగానే కనిపిస్తుంది. మరి ఈ వారం నిఖిల్ ని ఏ విధంగా టార్చర్ చేస్తుందో చూడాలి. మొత్తంగా నాలుగో వారం నామినేషన్స్ లో ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేట్ అయ్యారు. మణికంఠ, ప్రేరణ, ఆదిత్య ఓం, నబీల్, సోనియా, పృథ్వీ ఈ ఆరుగురు నామినేషన్స్ లో ఉన్నారు. ఆ ఆరుగురులో సోనియా ఎలిమినేట్ అయ్యే ఛాన్స్లు గట్టిగానే కనిపిస్తున్నాయి. హౌస్ మొత్తం కూడా ఆదిత్య ఓంకి గుద్ది పడేసిన హౌస్ లో వాళ్ళు టార్గెట్ చేసినప్పటికీ ఆడియన్స్ అండగా నిలబడుతున్నారు. ఆ లెక్కన చూస్తే ఈ వారంలో సోనియాకి మూడినట్లే కనిపిస్తోంది. ఇకపోతే ఈ వారం చీఫ్ అండ్ రేషన్ టాస్క్ లో భాగంగా హౌస్ కి మరొక కొత్త చీఫ్ వచ్చింది. లైవ్ అప్డేట్ చూస్తే కిరాక్ సీత హౌస్ కి కొత్త చీఫ్ అయింది. ఇప్పుడు హౌస్ మొత్తం రెండు టీంలుగా విడిపోయింది. నిఖిల్ వర్సెస్ సీత టీంల మధ్య పోరు ఆసక్తికరంగా ఉండబోతుంది. సీత కాంతార క్లాన్ సభ్యులు సీత చీఫ్, ప్రేరణ, నబీల్, ఆదిత్య ఓం, విష్ణుప్రియ, నైనిక. నిఖిల్ శక్తి క్లాన్ సభ్యులు నిఖిల్ చీఫ్, సోనియా, పృథ్వీ, మణికంఠ, యష్మి గౌడ. ఈ రెండు టీంలని గమనిస్తే యష్మి అసహించుకొని ప్రతి వారం నామినేట్ చేస్తానని శపథం చేసిన మణికంఠ ఆమె టీంలోనే ఉన్నాడు. మరొక వైపు ఈ వారం నామినేషన్స్ లో మణికంఠతో పాటు సోనియాను కూడా నామినేట్ చేసి ఆమె గ్రూప్ గేమ్ బండారాన్ని బయటపెట్టింది యష్మి గౌడ. అయితే యష్మి నామినేట్ చేసిన మణికంఠ, సోనియా టీంలోనే యష్మి గౌడ ఉంది. ఉప్పు నిప్పుగా ఉన్న వీళ్లు కలిసికట్టుగా గేమ్ ఎలా ఆడతారన్నది ఆసక్తిగా మారింది. మొత్తానికి కిరాక్ సీత అయితే చీఫ్ అయిపోయింది. తన టీంని ఎలా లీడ్ చేస్తుందో చూడాలి.